200 acres అండి, only 8 lakhs per acre negotiable. Gulbarga district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. డామ్ రోడ్ ఫస్ట్ బిట్ అండి. సరౌండింగ్ మొత్తం కెనాల్ ఉంది. ఇంకా బ్లాక్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఓకే, ఇంకా హైదరాబాద్ నుంచి చూసుకుంటే 200 కిలోమీటర్స్ అండి. gulbarga ఎయిర్పోర్ట్ నుంచి చూసుకుంటే ఓన్లీ 12 కిలోమీటర్ డిస్టెన్స్లో సైట్ ఉందన్నమాట. ఓకే, ఇంకా ఫామ్ 10 కూడా రెడీగా ఉందండి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చు. టోటల్ 200 ఏకర్స్కి ఫామ్ 10 రెడీగా ఉంది. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఏకర్ నుంచి 100 ఏకర్స్ వరకు ఎవరికైనా కావాలన్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, gulbarga డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు. 1 ఏకర్ నుంచి 500 ఏకర్స్ వరకు మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, ఇంకా ఫుల్ వాటర్ ఏరియా, రివర్కి ఆనుకున్న భూములు అయితే యాదగిరి డిస్టిక్లో ఉన్నాయండి. భీమా రివర్, కృష్ణా రివర్, తుంగభద్ర రివర్కి మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. డెవలప్ చేసిన ప్రాపర్టీస్ అయితే 10 ల్యాక్స్ నుంచి 15 ల్యాక్స్ మధ్యలో ఉన్నాయి. డెవలప్ చేయని ప్రాపర్టీస్ అయితే 7 ల్యాక్స్ నుంచి 10 ల్యాక్స్ మధ్యలో ఉన్నాయి. ఓకే, కొత్తగా ఎవరన్నా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.